Once again welcome back to Swatantra Focus. Lok Sabha ఎన్నికల సందర్భంగా బీహార్పై ప్రత్యేక దృష్టి పెట్టింది భారతీయ జనతా పార్టీ. మొత్తం 40 నియోజకవర్గాల్లో మెజార్టీ సీట్లను గెలుచుకోవాలని పక్కా ప్రణాళిక రెడీ చేసింది. ఇందులో భాగంగా నితీష్ కుమార్ కు మద్దతు ఇచ్చి మరోసారి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టింది. ఇదిలా ఉంటే తరచూ పార్టీలు మార్చే నితీష్ కుమార్ నెగటివ్ ఇమేజ్ ను జనంలోకి తీసుకెళ్లాలని ఆర్జేడీ అగ్రనేత తేజస్వి యాదవ్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది.
దేశ రాజకీయాల్లో బీహార్ రాష్ట్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇప్పటికైతే హిందీ బెల్ట్లో భారతీయ జనతా పార్టీ దూకుడు మీద ఉంది. అయితే బీహార్లో మాత్రం bjp ఇప్పటికీ పైచేయి సాధించలేకపోయింది. లాలూ ప్రసాద్ యాదవ్ నాయకత్వంలోని రాష్ట్రీయ జనతాదళ్ ఇక్కడ బలంగా ఉండడమే కారణం. లాలూ ప్రసాద్ సామాన్య ప్రజల నుంచి ఎదిగొచ్చిన నేత. పార్టీలకతీతంగా లాలూను అభిమానించే ప్రజలున్నారు లాలూ ప్రసాద్ యాదవ్కు. దీనికి తోడు బీహార్ రాజకీయాలను కొంతకాలంగా యాదవ సామాజిక వర్గం శాసిస్తోంది. ఇప్పటికైతే మెజారిటీ యాదవ సామాజిక వర్గం రాష్ట్రీయ జనతాదళ్ వెంటే ఉంది. ఈసారి లోక్సభ ఎన్నికల్లో 400 సీట్లను టార్గెట్గా పెట్టుకుంది ఎన్డీఏ కూటమి. ఇందులో 370 సీట్లను భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా గెలుచుకుంటుందని ప్రధాని narendra modi ఇటీవల పార్లమెంట్ వేదికగా పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో 40 లోక్సభ నియోజకవర్గాలున్న బీహార్పై ప్రత్యేక దృష్టి పెట్టింది bjp అగ్రనాయకత్వం. బీహార్కు సంబంధించి నిన్న మొన్నటి వరకు రాజకీయ వర్గాల్లో కొన్ని లెక్కలున్నాయి. మొత్తం 40 సీట్లలో 20 నియోజకవర్గాలను జేడీయూ, అలాగే మిగిలిన 20 సీట్లను రాష్ట్రీయ జనతాదళ్ గెలుచుకుంటుందన్నది ఒక అంచనా. బీహార్లో రాష్ట్రీయ జనతాదళ్ ఒక బలమైన ప్రాంతీయ పార్టీ. ఈ విషయంలో ఎవరికీ రెండో అభిప్రాయం లేదు. లాలూ ప్రసాద్ యాదవ్, ఆయన సతీమణి రబ్రీదేవి సుదీర్ఘకాలం పాటు బీహార్ ముఖ్యమంత్రులుగా పనిచేశారు. అలాగే ప్రతిపక్షంలో ఉన్న బీహార్లో ఆర్జేడీ ఒక బలమైన శక్తిగా కొనసాగింది. 2019 తర్వాత బీహార్ రాజకీయాల్లో అనేక మార్పులు సంభవించాయి. జేడీయూ, ఆర్జేడీ కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఇదిలా ఉంటే bjpకి వ్యతిరేకంగా ప్రతిపక్షాల శిబిరమైన india కూటమి ఏర్పాటులో నితీష్ కుమార్ కీలక పాత్ర పోషించారు.
నితీష్ కుమార్ చొరవతో india కూటమి పాట్నా నగరంలోనే పురుడు పోసుకుంది. ఈ నేపథ్యంలో నితీష్ కుమార్ india కూటమిలో కీలక పదవి ఆశించినట్లు రాజకీయ వర్గాల కథనం. అయితే కూటమిలో అతిపెద్ద పార్టీ కాంగ్రెసే. దీంతో india కూటమి చైర్పర్సన్ పదవి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు దక్కింది. అసలు india కూటమి చైర్పర్సన్ పదవిని నితీష్ కుమారే ఆశించారన్నది హస్తిన రాజకీయ వర్గాల సమాచారం. ఈ నేపథ్యంలో కాంగ్రెస్కు దూరమయ్యారు నితీష్ కుమార్. ఇటీవల india కూటమికి గుడ్ బై కొట్టారు. bjp నాయకత్వంలోని ఎన్డీఏ కూటమిలో చేరారు. కమలం పార్టీ అండతో మరోసారి బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. నితీష్ కుమార్ను తమ శిబిరంలోకి తీసుకోవడం ద్వారా ఆయనకు మద్దతుగా నిలిచే ఒక సామాజిక వర్గం ఓట్లు తమకు పడతాయని కమలనాథులు భావిస్తున్నారు. ఫిరాయింపుల సంగతి ఎలాగున్నా ముఖ్యమంత్రిగా నితీష్కు సామాన్య జనంలో సమర్థుడిగా పేరుంది. దీంతో మొత్తం 40 లోక్సభ నియోజకవర్గాల్లో మెజారిటీ సీట్లు తమ ఖాతాలో పడతాయని కమలనాథులు భావిస్తున్నారు. అంతిమంగా ఎన్డీఏ కూటమి టార్గెట్ అయిన 400 సీట్లు సాధించగలమన్న భరోసా వ్యక్తం చేస్తున్నారు bjp సీనియర్ నేతలు. కాగా సంకీర్ణ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ఆర్జేడీ నేతలు పాల్పడిన అక్రమాలను జనంలోకి తీసుకువెళ్లాలని నితీష్ కుమార్ భావిస్తున్నారు. ఆర్జేడీ పార్టీని అడ్డం పెట్టుకుని లాలూ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారని అసెంబ్లీలో బలపరీక్ష సందర్భంగా నితీష్ తీవ్ర ఆరోపణలు చేశారు. అంతేకాదు, లాలూ ప్రసాద్ కుటుంబ సభ్యుల అక్రమార్జనపై దర్యాప్తు కూడా జరిపిస్తామన్నారు ముఖ్యమంత్రి నితీష్. ఇదిలా ఉంటే ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పార్టీ ఫిరాయింపులను ఈసారి లోక్సభ ఎన్నికల్లో కీలకాంశం చేయాలని ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ భావిస్తున్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం నితీష్ కుమార్ తరచూ పార్టీలు మారే అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆర్జేడీ నేతలు భావిస్తున్నారు. ఈ అంశమే bjp జేడీయూ కూటమికి మైనస్ పాయింట్గా మారుతుందని ఆర్జేడీ నేతలు ఆశిస్తున్నారు. అంతిమంగా లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు తమ అకౌంట్లో పడతాయని లెక్కలు వేసుకుంటున్నారు తేజస్వి యాదవ్. ఏమైనా మరికొన్ని నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో జేడీయూ bjp కూటమి, ఆర్జేడీ కాంగ్రెస్ శిబిరం మధ్య హోరాహోరీ పోరు జరగబోతోంది. ఈ ఎన్నికల యుద్ధానికి ఇప్పటికే రెండు శిబిరాలు ఆయుధాలు సన్నద్ధం చేసుకుంటున్నాయి.
పార్టీలు మారడం సంగతి ఎలాగున్నా ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ కు మంచి మార్కులే పడ్డాయి. వికాస్ పురుష్ అంటూ బీహార్ ప్రజలు ఆయన్ను పిలుచుకుంటారు.
ఇది వాళ్ళ స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర ఫోకస్.